ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ఎన్నికలకు ముందు ఏ విధంగా అయితే మాట్లాడిండో, ఎన్నికలు అయిపోయి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక బాధ్యతాయుతమైనటువంటి మంత్రిగా ఉన్నప్పటికీ మాటల్లో పెద్దగా తేడా కనిపించట్లేదు. అయితే ఒకటి ఉంది, ద్వంద్వనీతిని ప్రదర్శిస్తున్నాడు. పార్టీ కార్యక్రమాల్లో ఒక రకంగా మాట్లాడుతున్నాడు, ప్రభుత్వ కార్యక్రమాల్లో ఇంకొక రకంగా మాట్లాడుతున్నాడు. చాలామంది కేవలం ప్రభుత్వ కార్యక్రమాలలో మాట్లాడే మాటల్ని ఆధారంగా తీసుకొని లోకేష్ మారినాడు, కొంచెం హుందాగా ఉంటున్నాడు, పెద్ద తరహాగా ఉంటున్నాడు, రాజకీయాల్లో కొట్లాటలు వద్దు అనేటువంటి ఒక ఆలోచనతో పనిచేస్తున్నాడు అనేది చాలామంది అనుకోవచ్చు. కానీ అది ఏమాత్రం నిజం కాదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, నిన్నటి రోజున నారా లోకేష్ గారు ఉత్తరాంధ్ర పర్యటనలో పాలకొండ నియోజకవర్గానికి సంబంధించిన తెలుగుదేశం కార్యకర్తల సమావేశంలో మాట్లాడడం జరిగింది. ముందు ఆయన ఏం మాట్లాడిండో ఒకసారి వినండి, ఆ తర్వాత చాలా చాలా మాట్లాడాల్సింది ఉంటుంది, నేను కూడా చూద్దాం.
ఆ జబ్బు పేరేంటో తెలుసా? ఎవరో చెప్పారు, ఏంటమ్మా గట్టిగా చెప్పు. అలక. అవునా కదా? చెప్పండి భయ్. అలక. మన పార్టీ ఏది?
మళ్ళీ ఇదేం ఏఐ వీడియో కాదు, ఇదో లోకేష్ గారు చూడండి. మళ్ళీ ఎవరైనా ఏఐ
ఖాళీగా ఉన్నాం, మనకు నచ్చంది జరిగితే ఇంటికి వెళ్ళి పడుకుంటాం.
ఎవరన్నా మళ్ళీ ఏఐ వీడియో అది ఇది అనుకుంటారేమో.
దానివల్ల నష్టపోయేది ఎవరు? మనమే. సైకో వన్ని చూసాం, వెంటాడాడు, కేసులు పెట్టాడు, బయటికి రానిలా. మన్నే కాదు ప్రజల్ని హింసించారు. ఏకంగా వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్సీలు, దళిత డ్రైవర్.
సరే, ఎంతో ఒక మాట కోసం చూపించాలని చూపించా. వాళ్ళ పార్టీ కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ, మనం ఏమన్నా మన పార్టీకి సంబంధించి చిన్న చిన్నవి ఉన్నా ఎవరు అలగొద్దు, అలుగుతే అధికారం కోల్పోతాం, అధికారం కోల్పోతే ఏం జరుగుతుందో మీకు తెలియదా? గతంలో సైకో 1 పాలన చూసినాము, ఎంతో వేధించారు, వేటాడారు, కనీసం ఇంట్లో నుంచి బయటికి కూడా రాకుండా తాళ్లతో కట్టేసినారు అనేటువంటి మాట అనడం జరిగింది. అంటే ఇక్కడ లోకేష్ గారు జనరల్గా ఉద్దేశపూర్వకంగానే రెచ్చగొడుతున్నాడు. ప్రభుత్వ కార్యక్రమాలు వచ్చేసరికి చాలా పెద్ద తరాగా మాటలు మాట్లాడతాడు, మహిళలను ఎవరు కూడా దూషించొద్దంటాడు, పెద్దలను గౌరవించాలంటాడు. నిన్నటికి నిన్న వాళ్ళ తండ్రి గారు తిన్నటువంటి ప్లేటును కూడా అందరూ చూడాలని ఆ ప్లేటును తీసుకెళ్ళడం జరిగింది. ఇలా కొన్ని కృత్రిమంగా చేస్తున్నాడు. కానీ అసలైనటువంటి లోపల ఉన్నటువంటి ఆలోచన, లోపల ఉన్నటువంటి ఒక ఇది అనేది పార్టీ కార్యకర్తల దగ్గర పోయాక బయటపడుతుంది. ఇప్పుడు అక్కడ చెప్పొచ్చు, మన ప్రభుత్వం అధికారంలో ఉండాలి, లేకంటే ఇబ్బంది పడతాము అనేటువంటి మాటలు చెప్పొచ్చు. గతంలో మనం 2019 నుంచి 24 మధ్యలో సైకో 1 పాలన చూసినాము. ఎందుకు ఇలా రెచ్చగొట్టుకుంటున్నారు? లోకేష్ అయితే ఉద్దేశపూర్వకంగానే రెచ్చగొడుతున్నాడు. ఇది చాలామందికి తెలుసు, కొంతమంది తెలియట్లే, కానీ ప్రతి ఒక్కరు ఖచ్చితంగా గ్రహించాలి, గుర్తుపెట్టుకోవాలి ఈ మాటను. సరే, ఈ పార్టీ కార్యకర్తల సమావేశంలో దాదాపుగా ఒక అర్ధగంట మాట్లాడినట్టున్నాడు. చాలా అంశాలు మాట్లాడిండు. అన్ని అంశాలు అవసరం లేకపోయినా కొన్నింటి మనం ఇక్కడ ప్రస్తావించాలి. గత ప్రభుత్వంలో ఇప్పుడు చెప్పినట్టుగానే ఎవరినే కానీ బయటకు రానియలేదు, మాట్లాడలేదు, తాళ్లతో కట్టేసినారు. మా తండ్రి గారిని 52 రోజులు జైల్లో పెట్టినారు. అదేవిధంగా ఉత్తరాంధ్ర సంబంధించి అదే వేదికపై ఉన్నటువంటి అచ్చెన్నాయుడును చూపిస్తూ అచ్చెన్నాయుడును కూడా జైల్లో పెట్టినారు, అక్రమ కేసులు పెట్టినారు అనేటువంటి మాట అనడం జరిగింది. మరి ఇప్పుడు మీరు పెడుతున్నటువంటి కేసులు గత ప్రభుత్వంలో నాకు తెలిసి ఏ అచ్చెన్నాయుడు, అయ్యన్న పాత్రుడో, లేదో లోకేష్, చంద్రబాబు నాయుడు ఎవరో ఒక గట్టిగా తిప్పికొట్టినా అంత 10-15 మంది మీద కూడా ఎక్కువ కేసులు పెట్టలేదు. కానీ ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత ఈ 18 నెలల కాలంలో ప్రతి వారం ఒక ముఖ్యమైన నాయకుడి మీద కేసు పెట్టడం, జైలు దోలడమే కదా. చూసినాం కదా ఎంతమంది, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి, ప్రస్తుతానికి జైల్లో ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తర్వాత జోగి రమేష్, ఒకరనే కాదు చాలామంది పెద్ద లిస్ట్ ఉంది. మండల స్థాయి నాయకులు, తర్వాత మాజీ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు, ఏం జరుగుతుందో కళ్ళారా చూస్తున్నాం. మీరు ఆ రోజు పెట్టినటువంటి కేసులను అక్రమ కేసులని భావిస్తే ఈరోజు పెడుతున్నటువంటి కేసులు సక్రమ కేసులను ఎట్ట అనుకుంటారు? ఒకవేళ ఆ రోజు అక్రమం అనుకుంటే ఈ రోజు కూడా అక్రమమే అనుకోవాలి, లేదా ఆ రోజు సక్రమైనవి అంటే ఈ రోజు కూడా సక్రమైన అనేటువంటి విధంగా అనుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఏమంటాడు లోకేష్ గారు, మా తండ్రి గారిని అన్యాయంగా కేసు పెట్టినట్టు. అన్యాయంగా కేసు పెడితే 52 రోజులు ఒక ముఖ్యమంత్రిని, దీర్ఘకాలికంగా పనిచేసినటువంటి మాజీ ముఖ్యమంత్రిని ఎటువంటి ఆధారాలు లేకుండానే అన్ని రోజులు జైల్లో పెడతారు లోకేష్ గారు. అంటే ఒక పద్ధతి ప్రకారం మనం తప్పు చేయట్లేదు, గత ప్రభుత్వం తప్పు చేసినది అని చూపించేటువంటి ఒక ప్రయత్నం. సరే, ఇదే సమావేశంలో దాదాపు ఒక 6-7 సార్లు ప్రస్తావించుండు సైకో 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 అనేటువంటి పదం. ఇంకా ఇంకొకటి ఏం ఉపయోగించుండు, చాలామంది కార్యకర్తలు అంటే తెలుగుదేశం కార్యకర్తలు తొందరపడుతున్నారు, వచ్చిన వెంటనే అందరినీ లోపలేయాలి కదా అని. అలా కుదరదు, ఒక పద్ధతి ప్రకారం చేస్తున్నాం, చూసినాం కదా, ఒకటి ఏమైందో ఇంకొకరి కోసం వెతుకులాడుతున్నాం, ఎవరిని వదలము, అందరినీ లోపల పడేసి కొట్టేదే అంటూ గతంలో నా తల్లిని ఏ విధంగా దూషించినారో మీరందరూ చూసినారు కదా అంటుండ్రు. ఇది ఎవరికి అర్థం కాలే, నాకైతే అసలు అర్థం కాలే. వాళ్ళ తల్లిని ఎందుకన్నారు, ఎవరన్నారు, ఏమన్నారు ఇప్పుడు బయటికి రాదు. ఊరక మాత్రం మా తల్లిని అన్నారు, మా తల్లిని అన్నారని అది ఒక బూచిగా చూపించి రాజకీయం ఎన్నికలకు ముందు చేసిండ్రు, ఇప్పుడు చేస్తుండ్రు, ఇంకా భవిష్యత్తులో కూడా చేస్తారనేది మనకు క్లియర్గా అర్థమైంది. ఇంకా నారా లోకేష్ గారు ఏమంటున్నారు, ఆ ఉత్తరాంధ్ర ప్రాంతం, ఆ యొక్క పాలకొండ, పార్వతీపురం ఆ ప్రాంతంలో కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఇంకా మారలేదు, అదే లక్షణాలతో ఉండరు, వాళ్ళందరినీ ఒక 2-3 వారాల్లో సిట్రైట్ చేస్తాననేటువంటి విధంగా మాట్లాడడం జరిగింది. ఇంకా మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, కొంతమంది అధికారులు కూడా మారలేదు, అధికారులు గుర్తుపెట్టుకోవాలి, మా పార్టీ సిద్ధాంతం మా పార్టీ శాసనాల్లోనూ ఉంది, కార్యకర్తే అధినేత, ఆ విషయం అధికారులందరూ కూడా గుర్తుపెట్టుకొని ఆ విధంగా పనిచేయాలి అంటున్నాడు. అంటే ఒక కార్యకర్తకు భరోసా కోసం ఈ మాట చెప్తున్నారా, లేదా అధికారులు భయపెట్టి మీ రూల్స్ అవన్నీ పక్కన పెట్టేసి మా కార్యకర్తల కోసం పనిచేయండి అని చెప్తున్నారా? అట్లే ఉన్నట్టుంది. ఇప్పుడు ఒక సాధారణ పౌరుడైనా లేదు మీ పార్టీ కార్యకర్త అయినా నిబంధనలకు అనుగుణంగా పనిచేయమని చెప్పాలి కదా. అలా కాకుండా మీరు పార్టీ పరంగా పార్టీ కార్యకర్తే అధిపతి లేదా అధినేతని మీరు పెట్టుకున్నంత మాత్రాన నిబంధనలను తుంగలో దొక్కి పార్టీ కార్యకర్తలకు అధికారులు పనిచేయాలన్నా, అలా పని చేయనటువంటి వాళ్ళందరినీ ట్రాన్స్ఫర్లు చేస్తారంట అని ఆయన లోకేష్ గారు అక్కడ చెప్తున్నాడు. ఇంకా ఏమంటున్నాడు లోకేష్ సమావేశంలో, ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మారలేదు, రఫా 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 అంటున్నారు. ఈ రఫా రఫాకు ఎవరు భయపడరు. 2024 ఎలక్షన్స్లో కుర్చీ మడతపెట్టినాం, 2029 ఎలక్షన్స్లో కూడా సినిమాకు ఎండు కార్డు ఏ విధంగా పడుతుందో ఆ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చేస్తాం అంటూనే, అయినా మీరు అధికారంలో ఉండంగానే, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే మీరు ఏం పీకలేకపోయినరు, ఇప్పుడు ఏం పీకుతారు, మాది అధికారం ఉంది అనేటువంటి మాట అనడం జరుగుతుంది. ఇక్కడ లోకేష్ గారు బాగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నీ నోటికి ఏదొచ్చి అది మాట్లాడావు, నిన్ను పీకలేదని నువ్వు భావిస్తుండవు. మరి ఈరోజు మీ అధికారం ఉంది అని వాళ్ళు ఎందుకు మౌనంగా ఉండాలి?
వాళ్ళు కూడా మీలాగానే కదా, మీరేం పీకలేరు అనుకుంటున్నారు కదా వాళ్ళు కూడా. ఇప్పుడు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం పీకలేరని నువ్వు భావించినప్పుడు, ఆ విధంగా మాట్లాడినప్పుడు, ఈరోజు కూడా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు మీరేం పీకలేరులే అనేటువంటి ఉద్దేశంతో మాట్లాడుతున్నట్టుగానే మనం అర్థం చేసుకోవాలి, అంతే కదా. ఇది ప్రజాస్వామ్యము, ఎవరికి ఎవరు తగ్గరు, ఎవరు గొప్ప కూడా కాదు ఒక రకంగా చెప్పాలంటే అంటూ ఇంకొక మాట కూడా లోకేష్ గారు అనడం జరిగింది. ఏమన్నాడు లోకేష్ గారు? చాలామంది తొందరపడుతున్నారు, అది మంచిది కాదు, ఒక పద్ధతి ప్రకారం చేద్దాం, కార్యకర్తలపైన ఉన్నటువంటి కేసులన్నీ ఎత్తేపించుకుంటారంట. ఒక కేసు పెడితే దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఒక ప్రాసెస్ ఉంటుంది. అలా కాకుండా అధికారం ఉందని మొన్న కూడా వాళ్ళ తండ్రి మీద ఏ విధంగా కేసులు ఉంటే అన్నీ వన్ సైడ్గా ఎత్తేపించిండ్రు, ఆ విధంగా కార్యకర్తలపై కేసులు కూడా ఎత్తేపించుకుంటారంట. ఇంత అన్యాయంగా, అక్రమంగా అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ నోటికి ఏది వచ్చేది మాట్లాడి మళ్ళా గతంలో ఎవరో ఏదో మాట్లాడినట్టు, సరే ఒకరిద్దరు మాట్లాడిండొచ్చు, వాళ్ళ చట్టం ప్రకారం ఏ చర్య తీసుకున్నా ఆ విధంగా తీసుకోండి, ఎవరికి ఇబ్బంది కూడా లేదే. అలా కాకుండా మీ పార్టీ కార్యకర్తల దగ్గర మీదేదో పెద్ద నిప్పులాగా అనుకోవాలని ఏది వచ్చేది మాట్లాడితే రేపు ప్రభుత్వం మారితే వాళ్ళు వదులుతారా? ఎవ్వరు వదలరు. రాజకీయాలు ఎట్లుంటాయంటే ఖచ్చితంగా చర్యకు ప్రతిచర్య ఉంటుంది, కానీ ఎక్కడో సాట మార్పు రావాలి, కానీ అది కనపడట్లేదు. మాటి మాటికి సైకో సైకో సైకో, ఏంది ఆ పదం? ఏమన్నా కొంచెమన్నా కనీసము అటువైపు నుంచి ఆ వ్యక్తి ఏదన్నా మిమ్మల్ని అనింటే మీరు అన్నా పర్వాలే, కానీ అలా కాకుండా సందర్భం కాకపోయినా రెచ్చగొట్టేటువంటి ధోరణితో మీరు మాట్లాడుతున్నారనేది క్లియర్గా అర్థమైంది. అయితే లోకేష్ గారు ఇంకొకటి కూడా అంటున్నాడు. ఏమంటున్నాడు? మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం పీకలేకపోయినారనేటువంటి మాట అనడం జరిగింది. ఇదైతే నిజమే. జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు ఏంటంటే అదే. ఏం తప్పు చేసింది జగన్మోహన్ రెడ్డి? ఒక అధికారంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాధినేత ముఖ్యమంత్రిని పట్టుకొని రారా పోరా సైకో, నీ అమ్మ మూడివే, కొడకల్లారా చెప్పులతో కొడతా, కూతికలు పిసికి చంపేచ్చ అని ఒకడంటే, ఇంకొకడు ఈ రకంగా అంటే, ఆ రోజు నిజంగా చూసి చూడనట్టు వదిలేయడం నిజంగా తప్పే, ఏం పీకలేనట్టే లెక్క తీసుకోవాలి. ఇంకా ఏమంటారు లోకేష్ గారు?
చాలా ఇబ్బంది పెట్టిండ్రు. నేను పాదయాత్ర చేస్తుంటే ఆ సైకోగాడు జియో నెంబర్ 1 అంట. జియో ఏందో మనకు అర్థం కాదు, మనకు తెలిసింది జియో ఉంటుంది. మరి లోకేష్ గారు జియో నెంబర్ 1 తెచ్చిండ్రు. ఆ రోజే నేను చెప్పిన, మనిషి ఆడబెట్టుకుంటూ పెట్టుకో, ఇలాంటి నేను లెక్క చేయను అనే విధంగా చెప్తున్నాడు. ఇదంతా జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పే. చాలామంది నాకు మాట్లాడిన వాళ్ళు, నాతో పంచుకున్నటువంటి వాళ్ళు ఈ మధ్యకాలంలో అంటున్నటువంటి మాట ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అన్నా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు 2024లో ఓడిపోయినప్పుడు పెద్దగా బాధపడడం లేదు, కానీ ఈరోజు మాట్లాడుతున్నటువంటి మాటలు, అధికార పార్టీలో ఉన్నటువంటి మాటలు, ఆ మాటలు చూసిన తర్వాత మాకు బాధ అనిపించింది ఏంటంటే, అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి తప్పు చేసినాడు, ఇలా మాట్లాడినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా వదిలేసినాడు, అదే మాకు బాధ ఉంది, ఓడిపోయినందుకు బాధ లేదనేటువంటి మాట అంటున్నారు. ఇదైతే కొంచెం నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే చూస్తున్నాం, వాళ్ళేమో ఊరికే అక్కడక్కడ ప్రభుత్వ కార్యక్రమాలు మాత్రం హుందాగా మాట్లాడుతుండ్రు, మళ్ళీ యథావిధిగా పార్టీ కేడర్ దగ్గరికి పోయినప్పుడు వాళ్ళ అసలు రూపాన్ని చూపిస్తుండ్రు. అది అందరూ, ఒక లోకేషే కాదు, అంటే లోకేష్ ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి కాబట్టి పార్టీలో ఆయన పేరు ప్రస్తావించవలసి వచ్చింది. పవన్ కళ్యాణ్ అంతే, అయ్యన్న పాత్రుడు అంటే, బుచ్చి చౌదరి అంటే, చంద్రబాబు నాయుడు అంటే ఒకరనేం కాదు, అందరూ అలానే ఉన్నారు. సరే, ఇంకా దీనికి ఇంతకుముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఈసారి మేము అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి మాటల్లో చెప్పాలంటే, నేను ఊరుకున్నా కూడా మా పార్టీ కార్యకర్తలు ఊరకుండేటువంటి పరిస్థితి లేదు అనేటువంటి ఒక మాట అనడం జరిగింది. సరే, జగన్మోహన్ రెడ్డి గారు నేననేది ఏంటంటే, ఉత్తమ మాటలు వద్దు సార్, ఇలా ఉత్తమ మాటలు మాట్లాడబట్టే ఈరోజు ఇలాంటి మాటలన్నీ బయటకు వచ్చుండే. సరే, లోకేష్ గారు ఉద్దేశపూర్వకంగా రెచ్చగొడుతుండ్రు. ఆయనకు ఒక రకంగా చెప్పాలంటే అది ఒక రకంతో కూడినటువంటి ఆహం. దానికి మరి వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా సమాధానం ఇస్తే కార్యకర్తలు సంతోషపడతారు తప్పక, లేకపోతే కార్యకర్తలు ఈ వాట అయితే ఖచ్చితంగా సంతోషపడరు. ఎందుకంటే చూస్తున్నాం, నోటికి ఏది వచ్చేది మాట్లాడుతుండ్రు, ఒకరనేం కాదు, అందరి పరిస్థితి అలానే ఉంది. చూద్దాం, వీళ్ళు ఊరక నువ్వు పేరుకే రఫా రఫా అని రాసుకోవడము, అది అనడం ఇది అనడం, ఈ కాలంలో మాటలు వేస్ట్. బలమైన సమాధానం దొరకాలి. ముఖ్యంగా లోకేష్కి మాత్రం స్పెషల్గా సమాధానం దొరికితే ఆ రోజు నిజంగా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు 2.0నా ఇంకొకటే ఇంకొకటే అనేది అప్పుడు సమీక్షించి అప్పుడు మాట్లాడదాం.